ఏరియా అంతా పబ్లిక్ ప్లాంట్స్ పెద్ద ఒక ఉత్సవంలా చేశారు.
నమస్కారం, నా పేరు Professor Katta Venkateswarlu, Registrar of Cluster University. Andhra Pradesh ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి యోగాంధ్ర క్యాంపెయిన్ 2025లో భాగంగా మనం కూడా ఒక నెల నుంచి యోగా యాక్టివిటీస్ చేస్తున్నాం క్లస్టర్ యూనివర్సిటీలో. సో ఈ క్లస్టర్ యూనివర్సిటీ 3 కాలేజెస్ కలిపి ఏర్పడిందండి. అది KVR government degree college for women, silver jubilee college and government degree college for men. 3 colleges నుంచి వచ్చినటువంటి staff, non teaching staff, students May 21 నుంచి మనకు పార్టిసిపేట్ కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నామో వాటన్నిటిలో పార్టిసిపేట్ చేస్తున్నారు. May 23 నుంచి మన దగ్గర రెగ్యులర్గా యోగా క్లాసెస్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. అది 6:30 నుంచి 8 o'clock వరకు పొద్దున జరుగుతుంది. సో దీనిలో ప్రతిరోజు ఒక 15 నుంచి 30 మంది దాకా పార్టిసిపెంట్స్ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇవాళ 18th మనం వినూత్నంగా మొక్కలు నాటే కార్యక్రమం చేయడం జరిగింది మనకు క్లస్టర్ యూనివర్సిటీ పరిధిలో. సో ఇందులో భాగంగా మనం గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఫర్ మెన్లోనే ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. అందరం 3 కాలేజెస్ కలిపి అది సెంటర్గా చేసుకొని మొక్కలు నాటాము. అక్కడ మనకు చాలా పెద్ద గ్రౌండ్ ఉంది, పిల్లలకు కూడా బాగా యూజ్ అవుతుంది. మొక్కలు అటవీ శాఖ నుంచి తెప్పించి నాటడం జరిగింది. సో దానివల్ల మనకు ఫ్యూచర్లో యోగా కార్యక్రమాలు జరిపినా కానీ అక్కడ జరపడానికి కూడా వీలు ఉంటుంది. సో దీంతోపాటు రెగ్యులర్గా ఈ 5 డేస్ మనకు యోగాంధ్రలో భాగంగా మన యూనివర్సిటీలో కూడా 3 కాలేజెస్లో మళ్ళీ యోగా క్లాసెస్ జరగడం జరుగుతుంది. సో రేపు వచ్చేసి మనం 3 కాలేజెస్లోనూ అంటే 19వ తారీఖున యోగాంధ్ర కింద మనం 3 కాలేజెస్లో కాంపిటీషన్స్ పిల్లలకి మధ్య కండక్ట్ చేస్తాం. సో ప్రస్తుతానికి స్టూడెంట్స్ అందరూ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాలేదు కాలేజెస్కి, కాబట్టి ఆన్లైన్లో కూడా మనం కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాం. కాంపిటీషన్స్ కండక్ట్ చేసి వాళ్ళకి ప్రైజెస్ కూడా మనం ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా మీద 21 జూన్ రోజున కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇకపోతే 20వ తేదీన మనం వినూత్నంగా 3 కాలేజెస్ కలిపి సిల్వర్ జూబ్లీ కాలేజ్ దగ్గర నుంచి ఒక యోగా అవేర్నెస్ ర్యాలీ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. సో అందులో వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్ట్రార్, ఇంకా 3 కాలేజెస్ ప్రిన్సిపాల్స్, ఇంకా స్టూడెంట్స్, అధ్యాపకులు, ఇకపోతే నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ కలిసి పార్టిసిపేట్ చేస్తారు. సో మనకున్న స్ట్రెంగ్త్ కూడా ఒక్కసారి గవర్నమెంట్కి, అంటే మన 3 కాలేజెస్లో స్టూడెంట్స్ అరౌండ్ 3300 మంది ఉన్నారు. సో ఈ 3300 మందిలో ప్రస్తుతానికి ఎంతమంది అందరికీ రమ్మని చెప్పేసి ఆహ్వానం చెప్పాము. సో ఎంతమంది వస్తారనేది చూసుకొని సో ఇది ఒక పెద్ద ప్రోగ్రామ్గా నడపడం జరుగుతుంది. 20వ తారీఖు 10:30కి మనకు సిల్వర్ జూబ్లీ కాలేజ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి ఇది. సో ఇకపోతే 21వ తారీఖున మనకు 3 కాలేజెస్ కలిపి ఇక్కడ క్లస్టర్ యూనివర్సిటీ అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ ఎదురుగా ఉన్నటువంటి గ్రౌండ్లోన మనం గవర్నమెంట్ తోటి లింకప్ అయ్యేసి ఆ కార్యక్రమాలని, అంటే యోగా ప్రాక్టీసెస్ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుందండి. అందరూ ఇక దగ్గరున్న ప్రజలు కూడా దానిలో పార్టిసిపేట్ చేసి పెద్ద ఎత్తున దాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.